పశ్చిమ గోదావరిలో ఉన్నటువంటి రెండు ప్రధానమైనటువంటి ఎంపీ సీట్లు, ఒకటి ఏలూరు, ఇంకోటి నర్సాపురం. ఏలూరు మీద చాలామంది మనసు పడ్డారు. తపన్ చౌదరి, అదే గారపాటి సీతారామాంజనేయ చౌదరి, సుజనా చౌదరి, వీళ్ళిద్దరూ ఏలూరు మీద మనసు పడ్డారు. ఇతోధికంగా ప్రయత్నాలు కూడా చేశారు. మళ్ళీ ఇద్దరు బీజేపీ నుంచే పెద్ద ఎత్తున ప్రయత్నాలు జరిగాయి. నేను అంతకుముందు కూడా చెప్పాను, భారతీయ జనతా పార్టీకి 5 సీట్లు ఇవ్వచ్చు, ఆ 5 సీట్లలో ఇది కూడా ఉండొచ్చు అని చెప్పేసి గతంలోనే చెప్పాను నేను. సో దానికి అనుగుణంగానే అనేక చర్చోపచర్చలు, ఏలూరు ఇంకేముంది, పోతుంది పోతుంది, కాసేపు సుజనా చౌదరి పరమవుతుందని, కాసేపు గారపాటి సీతారామాంజనేయ చౌదరి పరమవుతుందని చెప్పేసి కూడా పెద్ద ఎత్తున వార్తలు కూడా వచ్చాయి. అలా వార్తలు వస్తున్నటువంటి తరుణంలోనే రఘురామకృష్ణరాజు ఎంటర్ అయ్యాడని, లేదా ఆయన తరపు వాళ్ళు ఎంటర్ అయ్యారని, లేదా ఇట్నుంచి కొంతమంది ఎంటర్ అయ్యారని, వాళ్ళు లాబియింగ్ చేసినటువంటి ఫలితంగానే పొత్తులో భాగంగా ఏలూరు బీజేపీకి కాకుండా తెలుగుదేశం పార్టీకి వచ్చిందని చెప్పేసి అయితే ఒక వార్త అయితే తెలుస్తుంది.